శ్రీరామ రామ రఘునందన రామ రామ, శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ రణకర్కశ రామ రామ, శ్రీరామచంద్ర చరణౌ శరణం ప్రపద్యే. హరే కృష్ణ. మనము sundarakanda ప్రవచనములు 3 రోజుల పాటు చెప్పుకోవాలి అని ఒక సంకల్పం ఉండింది. కానీ మనం హనుమని అక్కడ లంకలో సీతమ్మ తల్లి దగ్గరికి పంపించేసాము. దాని తర్వాత ఆయనని ఇంకా రాముల వారి దగ్గర చేర్చలేదన్నమాట. అయితే అందులో మధ్యలో జరిగినది ఏమైంది అనేది ఒక 10 నిమిషాల్లో చెప్తాం. హనుమ సీతమ్మ తల్లిని చూసినప్పుడు చాలా ఆశ్చర్యపడతారు. హనుమకి సీతమ్మ తల్లి టెస్ట్ చేయాలి అని అనుకుంటది. అసలు రాముడు ఎలా ఉంటాడో చెప్పండి అని అంటే రాముడి యొక్క వైభవాన్ని మొత్తం వర్ణిస్తాడనమాట. దాని తర్వాత ఒక విషయం చెప్తారు, అమ్మా నేను వర్ణించిన సౌందర్యం మొత్తం కూడా నువ్వు ఉన్నప్పుడు, కానీ నువ్వు లేనప్పుడు స్వామి ఎంతో బక్కకు చిక్కిపోయాడు, ఎంతో బాధలో ఉన్నాడు అని చెప్తాడు. అప్పుడు సీతమ్మ ఒక విశేషమైన ప్రశ్న అడుగుతుందండి హనుమని, అసలు వానరులకి ఇంకా నరుడైన రాముడికి ఎలా పొంతన కుదిరింది అని అంటుందన్నమాట. దానికి అర్థం ఏంటో తెలుసా అండి? మనము ఇన్ని రోజుల నుంచి చెప్పుకుంటున్నాం అమ్మవారి ద్వారానే స్వామితో మనకి సంబంధం ఏర్పడుతుంది అని కదా. అయితే నేను లేని సమయంలో నీకు ఎలా రాముల వారితో సంబంధం ఏర్పడింది అని ఆవిడ ప్రశ్న. ఆవిడ ఆశ్చర్యపోయింది, నా ప్రమేయం లేకుండా ఒకడికి భగవత్ సాంగత్యం ఎలా లభిస్తుంది అని. అయితే అప్పుడు హనుమ చెప్తారమ్మా, ఒకరోజు మేము కిష్కిందలో ఉన్న సమయంలో పైనుంచి ఒక మూట కింద పడింది. ఆ మూటని మేము చేతిలో పట్టుకున్నాం. ఏ మూట అండి అది? నగల మూట. ఎవరి నగల మూట అండి అది? సీతమ్మ తల్లి నగల మూట ఫస్ట్ వీళ్ళ దగ్గరకు వచ్చింది కాబట్టి వీళ్ళు రాముణ్ణి కలవగలిగారు అన్నమాట. కాబట్టి సీతమ్మ తల్లి అనుగ్రహం లేనిది, అమ్మవారి యొక్క అనుగ్రహం లేనిది ఎప్పటికీ మనము స్వామితో సంబంధం అనేది పెట్టుకోలేము. తర్వాత అమ్మ మేము ఈ హరే కృష్ణ భక్తులందరూ సైలెంట్గా ఉండాలి ఇక్కడ. అయితే ఈ విశేషాన్ని విన్నాక సరే మేము రావణాసురుడి దగ్గరికి వెళ్ళి వస్తాము అని ఆయన వెళ్ళి కేవలం వెళ్ళలేదండి, ఏం చేసి వచ్చాడు? మొత్తం లంకని కాల్చేసి వచ్చాడు. ఆయనని ఫస్ట్ ఎంతోమంది నిర్బంధించడానికి ప్రయత్నం చేశారు, కానీ అస్సలు అవ్వలేదన్నమాట. లాస్ట్కి ఆయనకి బ్రహ్మాస్త్రంతో కట్టేస్తారు. కట్టేసినప్పుడు ఆయన బ్రహ్మగారి పైన ఉండే ఒక గౌరవంతో ఇలా నించుంటారు, బ్రహ్మాస్త్రంతో కట్టేస్తారు. దాని తర్వాత అక్కడ ఉండే రాక్షసులందరూ ఎలాగనో కట్టబడ్డాడు కదా ఈ కోతి అని దారాలు తెచ్చి తాళ్లు తెచ్చి కట్టడం ప్రారంభం చేశారనమాట. ఎప్పుడైతే దారాలు తాళ్లు తెచ్చి కట్టడం ప్రారంభం చేశారో బ్రహ్మాస్త్రం వదిలిపోయింది, వెళ్ళిపోయింది. ఎందుకో తెలుసా అండి, బ్రహ్మాస్త్రానికి ఒక లక్షణం ఉంటుందట. బ్రహ్మాస్త్రం ప్రయోగం చేశాక ఇంకా ఏ అస్త్రం ప్రయోగం చేసినా సరే అది విరమించుకుంటుంది. అంటే బ్రహ్మాస్త్రానికే అటువంటి ఒక గర్వం ఉందన్నమాట. నాతో పాటు నాకు సమానమైనది ఇంకేదన్నా వస్తే నేను ఉండను అనేది. అలాంటిది ఈ సంఘటనలో మన ఆచార్యులు ఈ విషయాన్ని ప్రతిబోధన చేస్తారు. ఒక బ్రహ్మాస్త్రము, ఒక అస్త్రానికే అంత గౌరవం ఉంటే సాక్షాత్తుగా భగవంతుణ్ణి ఆశ్రయించేవారు భగవంతుడి యొక్క స్థానంలో వేరే వారిని పెట్టి ఆశ్రయిస్తే భగవంతుడు ఎలా స్వీకరించగలుగుతారు అని ఒక ప్రశ్న మనకి వేస్తారనమాట. కాబట్టి మనం కేవలం భగవంతుని మాత్రమే ఆశ్రయించాలండి. భగవంతుడి తప్ప, నీవే తప్ప ఇత పరం వెరుగను అని అంటాడు గజేంద్రుడు. అలా ఎప్పుడైతే మనం భగవంతుని మాత్రమే ఆశ్రయిస్తామో, భగవంతుడి యొక్క సేవ మాత్రమే చేస్తాం, స్వామి యొక్క సేవతో పాటు ఎటువంటి నరుణ్ణి మనం కీర్తించరాదనమాట. ఎటువంటి మనుష్య లోకంలో పుట్టిన వారిని భగవత్ సమానంగా మనం కీర్తించరాదు. కేవలం భగవంతుని మాత్రమే ఆశ్రయించాలి. అటువంటి తత్వాన్ని మనకు అక్కడ చెప్తూ ఉంటారు. తర్వాత ఆయన లోపలికి వెళ్తారు, రావణాసురుడికి వార్నింగ్ ఇచ్చారు. మొన్న అక్కడ మురళీ కృష్ణమాచార్య స్వామి వారు చెప్పారు కదా, బ్రహ్మగారు సాక్షాత్తుగా వచ్చిన, రుద్రుడు సాక్షాత్తుగా వచ్చిన, ఇంద్రుడు వచ్చిన మా రాముడు ముందు ఎవరు గెలవలేరు అని అంటే, సరే ఆయనని బంధించండి, తోకకి బట్టలు కట్టండి, వెలిగించండి అని అంటే వెలిగిస్తే ఆయన వెళ్ళి మొత్తం లంకని దహనం చేసి సీతమ్మ తల్లి దగ్గరికి వచ్చి చెప్తారనమాట, అమ్మ మీరు నా పైన రండి, మేము తీసుకెళ్తాము. సీతమ్మ తల్లి అంటుంది, లేదు రాముడే వచ్చి నన్ను తీసుకెళ్ళాలి, ఒక నెల రోజుల పాటు నేను మాత్రమే నెల రోజులు మాత్రమే ఉంటాను రాముడు లేకుండా, కాబట్టి త్వరగా ఈ సమాచారాన్ని ఇవ్వు అని ఒక ముద్రికని హనుమకి ప్రదానం చేసి హనుమని పంపిస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు ఈ వానరులందరూ కూడా ఎప్పుడైతే హనుమ తిరిగి వస్తూ ఉంటారో ఎంత ఆనందిస్తారు, ఎంత ఆనందిస్తారు అని అంటే, ఒక భక్తుడు మనతో పాటు ఉన్న భక్తుడు ఇంత సేవ చేస్తున్నాడు, అంత సేవ చేయగలిగాడు భగవద్ అనుగ్రహంతో అనేదాన్ని సెలబ్రేట్ చేశారనమాట. ఈ వానరులందరూ కూడా కలిసి అందరు ఎంతో ఆనందంగా రాముడి దగ్గరికి వెళ్తూ ఉంటే ఒక గొప్ప వనం, అందులో ఎన్నో అద్భుతమైన తేనె, పండ్లు, ఈ మొత్తం వనాన్ని మొత్తం కూడా నాశనం చేసేసారట, మొత్తం స్వాహా చేసేసారట. అప్పుడు రాముడి దగ్గరికి వెళ్ళారట ఈ వానరులందరూ కూడా. వెళ్ళి ఆ శుభ సమాచారాన్ని రాముడి దగ్గరికి హనుమ చెప్తే రాముడు అనుకున్నాడట, అసలు ఏమి ఇవ్వగలను హనుమకి ఈ ఉపకారం చేసినందుకు, ఏమీ ఇవ్వలేను, నన్ను నేనే ఇచ్చుకోవాలి అని ఆయన ఆలింగనం చేసుకున్నాడటండి. మనకి భగవంతుడి యొక్క సేవలో అన్నిటికంటే గొప్ప ఉపకారం స్వామి ఏదైనా మనకి చేస్తున్నాడు అని అంటే ఆయన సాంగత్యం, ఆయన భక్తుల యొక్క సాంగత్యం మాత్రమే ఆయన ఇస్తున్నాడు. అదే మనకి భగవంతుడిచ్చే ఆలింగనం. మీరు అనుకోవచ్చండి, మనం ఎంతో ప్రయత్నపూర్వకంగా ఏదో మేము ప్లాన్ చేసుకున్నామండి, టికెట్స్ బుక్ చేసుకున్నామండి, భద్రాచలంకి వచ్చామండి. కాదండి, భద్రాచలానికి ఎంత ప్లానింగ్ చేసినా ఎన్ని టికెట్లు బుక్ చేసుకున్నా రాలేము మనం. కేవలం ఆ స్వామి వారి యొక్క, సీతమ్మ తల్లి యొక్క అనుగ్రహం ఉంటే మాత్రమే మనం ఇక్కడికి రాగలుగుతాం. ఎంతో మంది ప్లాన్ చేసుకున్నారండి. మేము ఫస్ట్ భద్రాచలం యాత్ర అనగానే ఆ రోజే టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళు నాకు తెలుసు. లాస్ట్ 2 రోజుల ముందు మేము రాలేమండి, ఒక చిన్న అనుకోని సంఘటన ఏర్పడింది కాబట్టి మేము రాలేకపోతున్నాం అని చెప్పి ఫస్ట్ టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళు క్యాన్సిల్ అయిపోయారు ఒకటే రోజు ముందు. కాబట్టి ఇందులో ఎంతమంది భద్రాచలం క్షేత్రాన్ని ఎన్నోసార్లు సేవించారు ఒకసారి చేయొద్దండి చూద్దాం ఒకసారి. ఇంతకుముందు మేము ఎన్నోసార్లు వచ్చాం, ఎన్నోసార్లు అంటే చాలాసార్లు భద్రాచలం సేవించుకున్నాం అనమాట. కానీ మేము ఒక విషయం చెప్పగలం, ఈసారి రాముణ్ణి సేవించుకున్న అనుభవం అన్నిటికంటే గొప్పది మాకు. ఎందుకో తెలుసా అండి, ఎన్నిసార్లు కూడా మేము రాముడి యొక్క సేవ కోసమని, రాముడి యొక్క దర్శనం కోసమని ఇక్కడికి వచ్చాము. కానీ మొట్టమొదటిసారి మీ అందరి యొక్క సేవ చేసుకోవడానికని వచ్చాము. దానితో పాటు రాముడి యొక్క అనుగ్రహం మాకు లభించింది. కాబట్టి భక్తుల యొక్క సేవ ఎప్పుడైనా సరే ఆ స్వామి యొక్క అనుభూతిని ఎంతో ఎంతో అద్భుతంగా మనకి తెలుపుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ అనుభవాన్ని మాకైతే మేము ఎప్పుడూ మర్చిపోలేము. మీ అందరినీ సేవ చేసుకునే ఒక అవకాశం ఆ రామచంద్రుడు ఇచ్చాడు. రామభక్తుల కంటే సేవ, రామభక్తులకి సేవ చేసుకునే కంటే ఒక గొప్ప సౌభాగ్యం అనేది ఇంకొకటి లేదు. మాకు ఈ యాత్ర వచ్చినప్పటి నుంచి, ఈ యాత్ర ప్లానింగ్ చేస్తున్నప్పటి నుంచి ఒక సుమారు 4 నెలల నుంచి ఎంతోమంది భక్తులు ఈ యాత్ర కోసమని కష్టపడిన వారు ఉన్నారు. మాకు ఈ సంకల్పము ఎందుకు వచ్చింది అని అంటే, చాలాసార్లు మనం బృందావనం వెళ్ళాం. మొన్న ఫస్ట్ గోవర్ధనికో విలేజ్ ఆశ్రమానికి యాత్రకి వెళ్ళాం, దాని తర్వాత బృందావన యాత్రకి వెళ్ళాం. కానీ మమ్మల్ని ఎప్పుడు అడుగుతుండేవారు, మమ్మల్ని శ్రీరంగం తీసుకెళ్ళండి, శ్రీరంగం తీసుకెళ్ళండి, శ్రీరంగం తీసుకెళ్ళండి అని. సరే, ఇన్నిసార్లు శ్రీరంగం తీసుకెళ్ళమంటున్నారు కదా, శ్రీరంగంలో ఒక యాత్ర చేద్దాము అని ఎంత ప్రయత్నం చేసినా సరే శ్రీరంగం రంగనాథుడు ఏదో ఒక విధంగా అక్కడికి వెళ్ళలేకపోతున్నాం అనమాట. ఎందుకంటే ఇంతమందిని అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చోబెట్టి ఒక వ్యవస్థ అక్కడ ఇంకా చాలా హోంవర్క్ కావాలి దానికి. అయితే మాకు సడన్గా ఒక ఆలోచన వచ్చింది ఒకరోజు, భద్రాచలంకి వెళ్తే ఎలా ఉంటుంది అని. సరే, ఈయనని ఆశ్రయిస్తేనైనా ఈయన ఆరాధ్యమైన రంగనాథుడి దగ్గరికి వెళ్ళొచ్చేమో మనము అని అనుకున్నాం అనమాట. కాబట్టి ఫస్ట్ మనం భక్తుల దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి కదండి. రంగనాథుడిని ఆరాధించిన వాడు రామచంద్రమూర్తి కాబట్టి ఈయన బాస్ దగ్గరికి వెళ్ళాలి అంటే ఫస్ట్ ఈయనని ప్రసన్నం చేసుకుందాం. ఈయనని ప్రసన్నం చేసుకోవడానికి మీకు సేవ, మీకు సేవ వల్ల ఈయన ప్రసన్నం, ఈయన ప్రసన్నం అయితే నెక్స్ట్ స్టెప్ మనం శ్రీరంగం వెళ్ళగలుగుతాం అనమాట. అంటే ఇలా చేసుకోవాలి అనగానే ఫస్ట్ మేము మన శ్రీనివాస్ ప్రభు, ప్రశాంత్ ప్రభు వీళ్ళిద్దరికీ కూడా చెప్పటం జరిగింది. అయ్యా ఇలా మనం చేద్దాము అనగానే వాళ్ళు ఎంత సహకరించారు అని అంటే లాస్ట్ 4 మంత్స్ నుంచి కనీసం మేము ఒక 1000-2000 ఫోన్ కాల్స్ మాట్లాడి ఉంటాం ఈ యాత్ర కోసమని వీరితో. నేను వీరితో ఎన్ని ఫోన్ కాల్స్ మాట్లాడానంటే వీళ్ళు ఇంకెంతమందితో ఎన్ని ఫోన్ కాల్స్ మాట్లాడారో ఒకసారి ఆలోచన చేయండి మీరు. మేము వీళ్ళిద్దరితోటే మాట్లాడాము, వీళ్ళిద్దరూ కలిసి ఒక 50-100 మందితో మాట్లాడాల్సిన ఒక ఏర్పాటు ఇక్కడ కదండి. ఎన్ని అకామిడేషన్స్, ఎన్ని బస్సులు, ఆటోలు, బోట్లు, పండాలు, ప్రసాదము, డెకరేషన్, యాగశాల, ఇవన్నీ ఎన్ని ప్రొద్దున రాత్రి ఏది లేకుండా కూడా వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. సరే, వారు కష్టపడ్డారు, వారితో పాటు శ్రీనివాస్ ప్రభుతో ప్రసన్న మాతాజీ, అలానే ప్రశాంత్ ప్రభుతో విశాలిని మాతాజీ, రాజేంద్ర ప్రభుతో స్వాతి మాతాజీ, పూర్ణకృష్ణ ప్రభుతో రసికా మాతాజీ, మనోజ్ ప్రభుతో ప్రజ్ఞా మాతాజీ. అంతే కదండి. ఇందాక సీతారాం, లక్ష్మీనారాయణ, రాధాకృష్ణ అన్నప్పుడు మిస్టర్ అండ్ మిస్సెస్. అయితే మేము ఒకసారి ఒకళ్ళకి చెప్తున్నాం, మాకు భక్తి వేదాంత హాస్పిటల్ అని ఒకటి ఉందన్నమాట ముంబైలో, చాలా పెద్ద హాస్పిటల్. అందులో ఉండే వాళ్ళందరూ కూడా అందరూ భక్తులే, అక్కడ డాక్టర్స్ అన్నమాట, అక్కడ భక్తులే అందరు స్టాఫ్. ఆ హాస్పిటల్లో విశేషం ఏంటో తెలుసా అండి, ప్రతి పేషెంట్ దగ్గరికి రోజు జగన్నాథుడు వస్తాడనమాట. అయితే ఆ పేషెంట్ రోజు ఒక ఫ్లవర్ జగన్నాథుడు పాదాలకు ఇస్తే అందరికీ జగన్నాథుడు తీర్థం పెడతారు, పెట్టి ఆయన ఒక్కొక్క పేషెంట్ని చూసుకుంటూ వెళ్తారనమాట. అయితే ఆ హాస్పిటల్లో ఒకళ్ళు లండన్ నుంచి వచ్చిన వారు మమ్మల్ని అడుగుతున్నారు, ఈ హాస్పిటల్ ఎవరు నడిపిస్తారు అని అంటే, మేము హాస్పిటల్ నడిపించే వాళ్ళ పేర్లు అందరూ చెప్తున్నాం, మాధవానంద ప్రభు, ద్వారకాధీష్ ప్రభు అని చెప్తూ ఉంటే ఒక ఆవిడ మా దగ్గరికి వచ్చింది, Madhavananda Prabhu and his wife, Dwarkadhish Prabhu and his wife అని చెప్పింది అనమాట. దాసోహం అండి, మేము మర్చిపోయాము, కరెక్టే, వారు కూడా వారు సహకరించండి ఎలా ముందుకెళ్తుంది అంతే కదండి. మేము ఈ విషయం చెప్తా మీకు చాలాసార్లు చెప్పాం. ఒకసారి మేము చెన్నైలో చదువుకుంటూ ఉన్నప్పుడు భగవద్గీత వితరణ కోసం వెళ్ళామన్నమాట. ఒక ఆయనకి ఒక 20 నిమిషాలు భగవద్గీత మాహాత్మ్యం చెప్పి బుక్కును అందించాలి అని ప్రయత్నం చేస్తే ఆయన పర్సులో నుంచి అప్పుడే డబ్బులు తీశాడు మాకు ఇవ్వడానికి. వాళ్ళ ధర్మపత్ని అప్పుడే దర్శనం చేసుకొని బయటకు వచ్చింది. బయటకు వచ్చిన ఆవిడ ఇలా అన్నది, జస్ట్ ఒక 2 సెకండ్స్ కూడా పట్టలేదండి. ఇలా అన్న నేను 20 నిమిషాలు చేసిన ప్రయత్నం మొత్తం వృధా అయిపోయింది. ఆయన డబ్బులు తీసుకెళ్ళి మళ్ళీ పర్సు లోపల పెట్టేసుకున్నాడు అనమాట. మేము అనుకున్నాం మనం 20 నిమిషాలు మాట్లాడడానికంటే ఈవిడ ఒక్క కను చూపుతో చేసిన సేవ ఎంత గొప్పది. కాబట్టి వారి యొక్క కృప లేనిది ఏది కదలదు కదా. కాబట్టి వారు అంత సేవ చేస్తుంటే వారికి పూర్తిగా ప్రోత్సహించిన వారి మాతాజీలకి కూడా మేము ఎంతో కృతజ్ఞత తెలుపుకుంటూ ఉన్నాం. ఎప్పుడైతే ఈ సేవ ఇక్కడ యాత్ర చేద్దాము అని అనుకున్నామో, మేము ప్రశాంత్ ప్రభుకి శ్రీనివాస్ ప్రభుకి ఒక విషయం చెప్పాం. ఎంతైతే మీకు ఖర్చు అవుతుందో ఈ యాత్ర చేయడానికి, దానికంటే ఒక్క రూపాయి ఎక్కువ కూడా ఏ భక్తుడి దగ్గర నుంచి తీసుకోకూడదు. ఎంతైతే అవుతుందో అంతే మనం భక్తుల దగ్గర నుంచి తీసుకోవాలి. ఎందుకంటే ఎంతమందికి వీలైతే అంతమంది ఈ యాత్రకి రావాలి అని చెప్పాను. సరే అన్నారు వాళ్ళు కూడా, ప్రభుజీ ఇంత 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 అవుతుంది, ఇది అవుతుంది. తర్వాత మేము చెప్పాం 3 రోజులు యజ్ఞం చేస్తాము. సరే అండి అని రాశారనమాట. తర్వాత సీతారామస్వామి వారి యొక్క కళ్యాణోత్సవం చేస్తాము. ఏం మాట్లాడలేదు, ఉత్తి రాసుకున్నారనుకుంటా. తర్వాత అష్టోత్తర శత కలశాభిషేకం చేస్తాం. ప్రభుజీ మీరు ఏమన్నా ఆలోచిస్తున్నారా అంటే, ఇవన్నీ ఎవరు వస్తారు, రాముల వారు ఏమన్నా ఆయనే ఇస్తారా, మళ్ళీ మనం లెక్క అడగాల్సి వస్తుంది రామదాస్ గారు అడిగినట్టు, ఎవడబ్బా సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర, ఇక్కడ డబ్బులు లేకుండా మీకు ఎలా చేయగలుగుతాం ఇవన్నీ అని ఒక ఆలోచనతో ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క కార్యక్రమం అలా పెంచుకుంటూ పెంచుకుంటూ చేసుకున్నాం. ఒక మనసులో ఒక ఆలోచన ఉండేదన్నమాట, ఎలా చేస్తాం ఎలా చేస్తాం, ఇంత కార్యక్రమం ఇంతమందితో ఇన్ని విశేషాలు ఎలా చేస్తాం అని అంటే, ఇంకా రాముడి యొక్క సేవ చేయాలి అని మన సంకల్పం ఉండాలి, రామ భక్తుల యొక్క సేవ చేయాలి అని మనకు సంకల్పం ఉండాలి. ఎందుకు ఆ సేవ జరగదు అనే ఒక ఆలోచన, ఆ ఆలోచనతో మనం ప్రారంభం చేశారు. ఇప్పుడు వాళ్ళు అంటున్నారు, ప్రభుజీ అన్ని సేవలు అనుకున్నవన్నీ ఎంత అద్భుతంగా చెయ్యాలి అనుకున్నామో దానికి 10 వైభవంగా చేశాము అని అందరు అంటున్నారు అని వాళ్ళు అంటున్నారు. మీరు కూడా ఏకీభవిస్తారా దాంతో?